అందరికీ నమస్కారం. ఏ రోజు బ్రేకింగ్ న్యూస్ కి స్వాగతం. చూస్తున్నందుకు ధన్యవాదాలు.
నేపాల్లో జరుగుతున్న హింసాత్మక నిరసనల మధ్య, ఒక భారతీయ మహిళ Upasana Gill తన ప్రాణాలను కాపాడుకోవడానికి పారిపోయిన భయంకరమైన అనుభవాన్ని పంచుకున్నారు. ఒక వాలీబాల్ లీగ్ను హోస్ట్ చేయడానికి పోఖారాకు వెళ్లిన ఉపాసన, సెప్టెంబర్ 10, 2025న నిరసనకారులు ఆమె హోటల్కు నిప్పు పెట్టినప్పుడు ప్రమాదంలో పడ్డారు. సంఘటన జరిగిన సమయంలో ఆమె హోటల్లోని స్పాలో ఉన్నానని ఆమె చెప్పారు. ఆమె బయటకు వచ్చినప్పుడు, కర్రలు, రాళ్లతో ప్రజలు ఆమెను వెంబడిస్తున్నారని చూశారు. ఎలాగో ఆమె తన ప్రాణాలను కాపాడుకోగలిగారు. ఆమె సామాను మొత్తం హోటల్లో కాలి బూడిదైపోయింది. ఉపాసన భారత రాయబార కార్యాలయాన్ని సహాయం కోసం కోరుతూ ఒక వీడియో సందేశాన్ని విడుదల చేశారు. ఈ నిరసనలు ప్రధానంగా జనరేషన్ జెడ్ యువతచే సామాజిక మాధ్యమాల నిషేధాలు మరియు అవినీతికి వ్యతిరేకంగా జరుగుతున్నాయి. పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే, నిరసనకారులు పర్యాటకులను కూడా వదలడం లేదు. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ కూడా నేపాల్ పర్యటనకు సంబంధించి తమ పౌరుల కోసం ఒక సలహాను జారీ చేసింది. ఈ సంఘటనపై తదుపరి విచారణ కొనసాగుతోంది మరియు భారత రాయబార కార్యాలయం ఉపాసన మరియు ఇతర చిక్కుకున్న భారతీయులతో నిరంతరం సంప్రదింపుల్లో ఉంది.